RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన ఒక యోగక్షేమాన్ని కూడా వివరించడం జరుగుతుంది. చాలా అద్భుతమైన యోగక్షేమం అండి ఇది. ప్రతి ఒక్కరు పాటిస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందే చాలా అరుదైన వచ్చే చాలా అరుదైన ఒకే ఒక్క రోజు అండి. ఆ యోగక్షేమంలో నేను చెప్పడం ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఆరోగ్య సమస్యలకు సంబంధించిన వారికి, అలాగే రక్త బ్లడ్కు సంబంధించిన రక్తం ఎవరికైతే రక్తానికి బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారి గురించి, అలాగే ఈ ఎవరికైతే మెయిన్గా బ్రెయిన్ ట్యూమర్ కానీ, పెరాలసిస్ కానీ, బ్లడ్ క్లాట్ అవ్వడం అని ఇలాంటి సంబంధించిన వ్యాధులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి కోసం ప్రత్యేకంగా ఈ యొక్క యోగక్షేమం చెప్పడం జరుగుతుంది. అలాగే మొదటిగా చాలా అరుదైన యోగక్షేమం ఏంటిదంటే సుబ్రహ్మణ్య షష్ఠి ఏడు తారీఖు నాడు శనివారం, అంటే ఈ వచ్చేది శనివారం నాడు ఏడు తారీఖు నాడు ఈరోజు అది అద్భుతమైన యోగక్షేమం చెప్పడం జరుగుతుంది. దీని గురించి చాలా అరుదుగా చేయాల్సిన ఒక అద్భుతమైన ఒక క్రియ ఉంది. అది ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఉత్తమమైన ఫలితాలు పొందే మంచి సువర్ణ అవకాశం అండి ఇది. అలాగే ఎవరికైతే శని గ్రహస్థ బాధలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి చాలా విముక్తి కలిగే ఏకైక ఒకే ఒక్క రోజు అండి. అది కూడా చాలా ఉన్నతమైన యోగక్షేమం చెప్పడం జరుగుతుంది ఈరోజు. ఇది ప్రత్యేకంగా మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఎక్కడైతే ఉంటుందో ఆ దేవాలయానికి మీరు వెళ్ళి నిమ్మకాయల మాల ఉంటే మీరు తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ మాల సమర్పించవచ్చు. లేదు మాకు అది వీలు కాలేదనుకుంటే నిమ్మకాయతో దీపారాధన చేసినా సరిపోతుంది. అలాగే ఇరవై ఒకటి కానీ నలభై నలభై ఇరవై ఒకటి కానీ నలభై రెండు ప్రదక్షిణలు కానీ చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అదే అలాగే దేవాలయంలో ఉన్న అర్చకులు ఎవరైతే ఉంటారో అర్చకులకి మీరు వస్త్రధారణం ఇవ్వండి, దానం చేస్తే వస్త్రదానం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది అక్కడ ఉన్న అర్చకులకి. అది కూడా ఎరుపు కలరే ఉండాలి, రెడ్ కలరు. అలాగే మీకు తోచినంత దానం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది ఎలాంటిదైనా ఆ కుజదోషాలకు సంబంధించిందైనా ఇబ్బంది పడకుండా, రాహుకేతులకు సంబంధించిందైనా ఎలాంటి అయినా బాధలు విముక్తి కలిగే ఒకే ఒక్క యోగక్షేమం అండి ఇది. సుబ్రహ్మణ్య షష్టి శనివారం నాడు ఏడు తారీఖు నాడు చాలా జాగ్రత్తగా వినండి. అలాగే శనికి సంబంధించిన గ్రహ బాధలు ఉన్న ఏలినాటి కానీ ఎలాంటి శని అయినా కానీ, అష్టమ శని కానీ సప్తమ శని కానీ ఎలాంటి శని బాధలు ఉన్నా నివారణ అయ్యేది ఒకే ఒక్క రోజు అండి. అది సుబ్రహ్మణ్య షష్టి రోజు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం పొందుతారు.
అలాగే ఈ ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య షష్టి రోజు ఒకటే పూట భోజనం చేయండి, స్వీకరించండి, నేలపైన పడుకోండి. అది చాలా అద్భుతమైన యోగము. స్త్రీలు కానీ పురుషులు కానీ పాటిస్తే వాళ్ళ గర్భకోశ వ్యాధులు కూడా తొలగిపోతాయి. అలాగే క్యాన్సర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వారి ఈ విధాన పూజను పాటిస్తే సుబ్రహ్మణ్య అష్టకం కానీ, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన మూలమంత్రాలు కానీ దాన్ని మీరు మీరు చదవడం కానీ మీరు దేవాలయంలో మీరు చేస్తే మీకు తొందరలోనే మీకు అది ఫలితం కలుగుతుంది. ఇది చాలా యోగక్షేమం. ఇది ప్రతి ఒక్కరు చేస్తే చాలా విధానమైన సత్ఫలితాలు పొందే ఒకే ఒక్క రోజు ఈ సుబ్రహ్మణ్య షష్టి శనివారం నాడు ఏ ఏడు తారీఖు నాడు చాలా అరుదైన రోజు. మీరు చేయవలసింది ఇది చిన్న నేను చెప్పిన పాటిస్తే సరిపోతుంది. వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, ఆరోగ్య సమస్యల వారికి, ఎవరికైనా ఎలాంటి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి సర్జరీ అయినా తొందరగా కోలుకోవాలంటే నేను చెప్పినట్టు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీరు దర్శనం చేసుకొని మీరు అర్చన కానీ మీరు అభిషేకం కానీ చేయించినట్లయితే మీరు అనుకున్నది అనుకున్నది జరుగుతుంది. ఇది చాలా అరుదైన యోగం అండి, యోగక్షేమము. మీరు ప్రతి ఒక్కరు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. దా ఎవరికైతే రుణ బాధల నుంచి విముక్తి కలగాలన్నా మీరు నేను చెప్పింది రేపు చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి మీరు చేయండి. అలాగే మీకు వీలైతే నువ్వులతో దీపారాధన చేస్తే చాలా మంచిది, లేకుంటే స్వచ్ఛమైన నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. అలాగే నేను చెప్పిన నిమ్మకాయ దీపం అయితే దానికి మించిన ఇంక పరిహారం లేదండి. నిమ్మకాయ దీపంతో మీరు చేయండి ఆ దేవాలయం ముందు కానీ ఆ గజస్తంభం కాడ మీరు చేసినా పర్లేదండి. మీరు ఆ లేదు మాకు వీలు అంటే నిమ్మకాయల మాల తొమ్మిది కానీ ఇరవై ఒకటి అని చేస్తే ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలను ఎవరికి ఉండదు. అలాగే సర్జరీ కావాలి అనుకున్న సర్జరీ ఎవరికైనా అయ్యే అయ్యేది ఉంటే అది కూడా తప్పుతుందండి. ఎందుకంటే చాలా అరుదుగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తే వాళ్ళకున్న ఆరోగ్య సమస్య దూరంగా దూరం అవుతుంది. అలాగే ఎవరికైనా బ్లడ్ అంటే బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో దాని నుంచి విముక్తి కలుగుతుంది. మెయిన్గా క్యాన్సర్, పెరాలసిస్ వాళ్ళకైతే చాలా వాళ్ళకైతే ఉత్తమమైన ఫలితం అండి. మీరు ప్రతి ఒక్కరు చేయండి. ఆరోగ్య సమస్య మీరు బయటపడతారు, రుణ బాధల నుంచి బయటపడతారు, ఆర్థిక వ్యవస్థ నుంచి ఎలాంటి బయటపడతారో, వ్యాపారం నుంచి బయటపడతారు. అలాగే మీరు అనుకున్నది సాధిస్తారు, మీరు అన్న ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఎదుగుతారు. అలాగే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీకు ఎలాంటి లేకుండా శత్రు బాధలు కూడా మీకు తొలగుతాయి. అలాగే ముఖ్యంగా శనికి సంబంధించిన బాధలు ఎలాంటివి ఉన్నా నివారణ జరుగుతుంది. ఇలాంటి మీకు యోగక్షేమాల గురించి నేను ప్రతిరోజు వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పాటించండి. ప్రతి ఒక్క రోజుకు ఒక్కొక్క యోగక్షేమం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అది ఎలా చేయాలో కూడా దాని పరిహారం ఏంటి చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో చెప్తాను. మీరు దీన్ని మీరు కావాలనుకుంటే మీరు మీకు జాతకాలకు సంబంధించిన ఏదైనా ఉన్నా మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.